ఖమ్మంలో ఇంటింటి సమగ్ర సర్వే సిబ్బంది కేటాయింపు మూడో రోజు ఎట్టకేలకు కొలిక్కి వచ్చింది. హైదరాబాద్, వరంగల్ లాంటి మహానగరాలలో సర్వే వేగంగా జరుగుతోంది. అయితే ఎన్యూమరేటర్ల కొరత వల్ల ఖమ్మం కార్పొరేషన్లో సర్వే వెనకబడింది. 157 మంది మెప్మా ఆర్పీలు, 210 మంది ఎస్హెచ్జీలు, 307 మంది విద్యాశాఖ నుంచి 207 మంది అంగన్వాడీలు, 84 మంది ఆశా వర్కర్లు హాజరవడంతో ఎన్యూమరేటర్ల కొరత తీరింది. స్టిక్కరింగ్ పూర్తయిన వెంటనే సర్వే ప్రారంభమవుతుందన్నారు. ఖమ్మం నగరపాలన సంస్థ పరిధిలో 1,68,875 నివాసాలు అధికారికంగా నమోదయ్యాయి. ఇంటి నెంబర్లు లేని నివాసాలు మరో 10,000కు పైగా ఉంటాయని అంచనా. ఇంటింటి సమగ్ర సర్వే కోసం 965 ఎన్యూమరేటరీ బ్లాక్లుగా విభజించారు. 36 మంది పర్యవేక్షకులకు ఇంటింటి స్టిక్కరింగ్ ప్రారంభించారు. మొన్నటి వరకు 429 మంది ఎన్యూమరేటర్లు మాత్రమే పాల్గొనడంతో లక్ష్యం వెనకబడింది. ఇప్పుడు 965 మంది ఎన్యూమరేటర్లు రావడంతో మొత్తం 55,967 నివాసాలకు స్టిక్కరింగ్ చేశారు. 32.89% లక్ష్యం సాధించారు. ఖమ్మం నగరంలో స్టిక్కరింగ్ త్వరలో పూర్తవుతోందని అధికారులు భావిస్తున్నారు. సర్వేకు ఎన్యూమరేటర్ల కొరత వల్ల ఖమ్మం నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్లు వారి భార్య పిల్లల జాబితాలను నమోదు చేయించి సర్వేకు పంపారు. వారికి అనుకూలమైన ప్రాంతాలను ఎంపిక చేసుకుని మరీ సర్వే కేటాయించడం పలు విమర్శలకు తావిస్తోంది.
ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం నగరంలో ప్రస్తుత కులగణన సర్వే పేరు మీద జరుగుతున్నట్టు సర్వే చాలా నత్తనడక నడుస్తున్నది. కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఫీల్డ్స్లో రకరకాల డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరినీ కూడా ఈ ట్రైనింగ్ ఇచ్చేసి కులగణనకు వాడుతూ ఉన్నారు. వీళ్ళ ట్రైనింగ్ సరిగ్గా లేదో లేకపోతే వీళ్ళకి ఇచ్చినటువంటి ట్రైనింగ్ వీళ్ళకి అర్థం కాలేదో అర్థం కావట్లే, కానీ ఇప్పటికీ వచ్చి వీళ్ళకి స్టిక్కర్లు వేయటం అనేది కానీ లేకపోతే వీళ్ళు ఏం సర్వే చేయాలని జనాలకు అవగాహన కల్పించడం కానీ చాలా స్లోగా ఉన్నది. మిగతా అన్ని చోట్ల మంచిగా ఉందని అంటున్నారు, కానీ ఖమ్మం నగరంలో మాత్రం చాలా వెనకబడి ఉన్నది. చాలా వెనకబడి ఉండటం అనేది ఇబ్బందికరంగా ఉంది. జనాలకి కూడా ఎటువంటి సర్వే చేస్తారు, ఏం చేస్తారనేది అవగాహన రావట్లే. అక్కడికి వచ్చినటువంటి ఎమ్యూనరేటర్లు కూడా వాళ్ళు ఏ ఏ ఏరియాలు కవర్ చేయాలి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయనేది అవగాహన వాళ్ళకి లేదు. ఒక దగ్గర కూర్చుంటున్నారు, ఇళ్ళకి స్టిక్కర్లు వేసుకుంటా పోతున్నారు. 4 ఇళ్ళు ఉన్న చోట 2 ఇళ్ళకి వేస్తున్నారు. ఒకటే ఇళ్ళు ఉన్నోళ్ళు 4 కుటుంబాలు ఉన్నాయంటే 2 స్టిక్కర్లు, 3 స్టిక్కర్లు, అంటే దీనికి ఒక విధానం పద్ధతి అనేది లేకుండా చేస్తున్నారు. ఒక్కసారి ఖమ్మం నగరం మీద దృష్టి సారించి చాలా స్లోగా ఉన్నది. నాకు తెలిసి ఒక డివిజన్ని మనం ఒక మోడల్గా తీసుకొని చూస్తే కనీసం 30% కూడా కవర్ కాలే. అవగాహన ఉండొచ్చు ఉండకపోవచ్చు అని ఎందుకు చెప్తున్నా అంటే స్టిక్కర్లు వేసే విధానంలోనే అర్థమైపోతుంది. వాళ్ళకి ఏమీ అవగాహన లేకుండా ఇష్టారీతిలో వేసుకుంటా పోతున్నారు. దీనిని ఒకసారి ప్రభుత్వం వాళ్ళు, అధికారులు ఒకసారి దృష్టి సారించి సరైన
సమగ్ర సర్వే అనుకుంటూ రాష్ట్రం మొత్తం కూడా కాంగ్రెస్ హవాలో నడుస్తున్నటువంటి సమగ్ర సర్వేలో అన్ని జిల్లాలు కూడా చాలా ముందు ముందుగా వెళ్తున్న సమయంలో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాము. కానీ ఖమ్మం వెనుకబడి ఉంది అని అంటున్నారు. ఒక ఇంటికి వెళ్ళిన వాళ్ళు అవగాహన రాహిత్యం వల్ల వేరొక దాని మీద వాళ్ళకి అంగన్వాడీలు వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి సారించకుండా వేరే వేరే విధి విధానాల వల్ల జాప్యం జరుగుతోంది. రాష్ట్రం మొత్తం చూసుకున్నట్లయితే ఖమ్మం సర్వేలో వెనుకబడి ఉందని ఈ మధ్య మనం తెలుసుకుంటున్నాం, వింటూ ఉన్నాం. కాబట్టి అధికారులందరూ కూడా దీని మీద దృష్టి సారించి.